ఈరోజు పాటల రసమంజరి వేటూరి వర్ధంతి సహృదయ స్మృతి నివాళి అర్పిస్తూ, పదం పదం భావబంధురంగా, భావన జగాల రసమధురంగా, విరితావుల పువ్వుల పరిమళం, సిరిమువ్వల సవ్వడి గళం అది వేటూరి. నవరస భావనల భాషాదీప్తి, చిత్రజగతి జనహృదయ స్ఫూర్తి వేటూరి యొక్క ఆ పాటల పాటవ కీర్తిని చెప్పచ్చు. అద్వితీయ అలంకార అపర శ్రీనాథుడి కీర్తిగా అనిపించే వేటూరి పదప్రయోగాల విశేషోక్తులు ఎన్నో చెప్తారు. ఆయన పాటలులో అన్నిటిలో కూడా రసాలూరేటువంటి ఆ విశిష్టమైనటువంటి భావ సంపద, ప్రయోగరీతి అవన్నీ కూడా విశిష్టంగా పలకరిస్తాయి మనల్ని. పాటలు రసాలూరే పదల పాటవ వేటూరి అని చెప్పడానికి ఎంత విశిష్టమో అటువంటి వాటల్లో కొంచెం వ్యంగ్యోక్తి కూడా, అలాగే వ్యాకరణ సూక్తులు ఈ దీన్ని విశేషంగా ప్రయోగించిన వాడు వేటూరి. పాటల పల్లకి మోసినటువంటి ఆ పాటవ వల్లరి వేటూరి అని చెప్పచ్చు. భావ ఔచిత్యం, భాషా ఔన్నత్యం ఈ రెండిటికి సమన్యాయం చేసినటువంటి విశిష్ట వ్యక్తి. సంగీత సాహిత్య సమలంకృతాన్ని, ఆ సందర్భ సమయోచితాల్ని సమ్మేళింపుగా, ఆ సమ్మేళవింపు ఎంతో ఇంపుగా తోచేటువంటి ఆ పాటల పల్లకి అది వేటూరిదే. రసభావనల ఆ ఊయల్లూగించేటువంటి గేయగాన యోగి వేటూరి. పాటవ దిగ్గజంగా వేవేల పాటలు ఆ పాటలకు గోపికలు వేణుమాధవులు ఊదినట్టుగా మన అలరించేటువంటి పండితుల్ని పామరుల్ని అందరినీ కూడా సమంగా అలరించినటువంటి ఒక విశిష్ట కీర్తి. ఎందుకంటే ఆరేసుకోబోయి పారేసుకో అన్నా కూడా, అలాగే అమ్మని తీయని దెబ్బ అన్నా కూడా అటువంటి పామరుల్లోకి ఎంతో విశిష్టంగా అన్నారు. రసమంజరిగా అపర శ్రీనాథుడిగా మనకి ఆ అలంకార ప్రయోగాల్లో కానీ ఒక చమత్కార కృతిలో కానీ అవన్నీ కూడా కనిపిస్తుంది. సంప్రదాయ సంస్కార స్వరాలు, సంస్కృతికి ఆధునికత వరాలు అయినటువంటి ఒక విశిష్టమైనటువంటి ఆ రమణీయమైన భావనలకు సినిమాల్లో కావ్య గౌరవాన్ని ఇప్పించినటువంటి విశిష్ట వ్యక్తిని చెప్పచ్చు. పామర పండిత జనరంజక ఆ పాటల శ్రేయం, అలాగే సాహిత్య విలువలను పాటించినటువంటి ఒక విశిష్ట సంస్కారం. అందుకనే మనకి ఎప్పటికీ కూడా మనకి వేటూరి పాటలు, ఆ పాటల దిగ్గజం, ఆ దిట్ట, ఎందుకంటే ఇటు సమన్వయ దిట్ట కూడా అని చెప్పచ్చు. అటువంటి పూదోట, పాటల పూదోట, రసాల ఊట అది వేటూరిదే అని చెప్పచ్చు. అటువంటి ఆయన వర్ధంతికి స్మృతికి నిలుస్తూ, వేటూరి అసలు పేరు వేటూరి సుందరరామమూర్తి.
ఇరవై తొమ్మిది జనవరి పంతొమ్మిది వందల ముప్పై ఆరున జన్మించి ఇరవై రెండు మే రెండు వేల పదిన నుంచి భౌతికంగా లేకున్నా సుప్రసిద్ధ తెలుగు సినీ గీతాలలో ఎప్పుడూ కూడా చిరస్మరణీయుడు, తిరస్మరణీయుడు అని చెప్పచ్చు. వేటూరి ఈ అద్వైత రాగం ఏదైతే ఉంటుందో కొన్నిటిలో ఆ మల్లాది వద్ద నేర్చుకున్న శిష్యరికం కూడా కొంత పని ఆయన యొక్క విద్వత్తుని చాటుతుంది. తొలినాళ్ళలో పాత్రికేయుడిగా పనిచేసిన వేటూరి కె విశ్వనాథ్, కళాతపస్వి కె విశ్వనాథ్ గారి దర్శకత్వం వహించిన ఓ సీత కద్దారా, అందులో చాలా చక్కటి ఒక కావ్యంగా, ఒక పాటలోనే ఒక మధురాతి మధురమైనటువంటి కావ్యంగా మలిచినటువంటి విశిష్టమైనటువంటి పాటలు అవి. తర్వాత కొన్ని వేల పాటలను రాశారు. వేటూరి సుందరరామమూర్తి ఆరు నంది అవార్డులు అందుకోవడంతో పాటు పద్నాలుగు అవార్డుల్ని అందుకోవడం, ఒక జాతీయ పురస్కారాన్ని కూడా అందుకున్నవాడు. విశిష్ట వ్యక్తిత్వం, ఆ పాటవత్వం అది ఆయనది. తెలుగు పాటకు శ్రీశ్రీ తర్వాత జాతీయ ఖ్యాతిని ఆర్జించిన పెట్టింది కూడా వేటూరి అని చెప్పచ్చు. అటువంటి ఆ వేటూరి ఆ పాటలు ఎప్పుడు కూడా అజరామరం. అటువంటి ఆ పాటల్లో ఆయనని ఎంత విశిష్టమంటే నిగ్గదీసినటువంటి ఒక పదం, ఎందుకంటే అది మర్మస్థానం కాదురా నీ జన్మస్థానం అని చెప్పడం ఉన్నటువంటి ఒక ఈ మేలుకొల్పు, ఒక వెన్ను చరుపు, ఇవన్నీ కూడా ఉంటాయి. అటువంటి విశిష్టమైనటువంటిది కనుకనే ఒక పాటల సాగరంగా సాగినటువంటి వేటూరి పాటలకి మన ఎప్పుడుకూ అజరామరంగా మన స్మృతి పదంలో మెరుస్తూనే ఉంటాయి. ఆయన వర్ధంతికి మరోసారి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.